భాగ్యశ్రీ హృదయం సాంగ్ ని చూసి నేను చెప్తున్నాను.
నేను ఆ మాత్రం
సినిమా టోటల్ కాదు, టోటల్ లెంగ్త్ ఎంత వచ్చింది? ఎందుకంటే అంత అంత బ్యూటిఫుల్
అది ఉండాల్సిందే పాపం.
కాదు sir, it's not about the physical length of the film
చెప్పేదేనండి, అంత బ్యూటిఫుల్ గా రిలేషన్షిప్ ని, లేదు లేదు, అంత బ్యూటిఫుల్ గా ఒక రిలేషన్షిప్ అంటే హీరో హీరోయిన్ కాదు, బ్రదర్స్ మధ్య కూడా అంత ఉన్నప్పుడు లెంగ్త్ ఎక్కువ ఉన్నా కూడా 3 hours 3.5 hours ఎందుకు అలాగా?
మీరు జీవి గారి కోసం నా పాట యాడ్ చేయాలి సార్.
అంటే జనాల కంప్లీట్నెస్ వచ్చే విధంగా చేసి రిలీజ్ చేయలేదు.
సార్ సాంగ్ ఇప్పుడు మీరు ఇన్నిసార్లు అడిగినందుకన్నా సాంగ్ ఇమీడియట్గా యాడ్ చేస్తాను నేను మండే నుంచి.
మీ మనసులో ఉన్నది కూడా అదే కదా సార్, యాడ్ చేయాలని.
అది పక్కన పెట్టి యాడ్ చేయాలన్నా అలానేం లేదు. అంటే సార్ నేను కొంచెం ఈ లెంత్ ఫోబియా ఉంది నాకు, యాజ్ అ ప్రొడ్యూసర్గా నాకు కొంచెం ఈ లెంత్ ఫోబియా ఉంది. నాకు త్రివిక్రమ్ గారు ఒకటే నేర్పారు. ఇప్పుడు ఏంటంటే ఫిజికల్ లెంత్ చూసుకోకు, మెంటల్ లెంత్ చూడు. నువ్వు నీకు సినిమా చూస్తున్నప్పుడు 2 hours cinema ఉంది, నీకు ఇది స్లో అనిపించి ఇక్కడ నీకు అది లాగ్ ఉంది అనిపిస్తే అక్కడ తీసేయి, 1 hour 45 minutes సినిమాని రిలీజ్ చేద్దాం. అలా అని 3 hours నువ్వు ఎంగేజ్ అయ్యావంటే తీసేయాలి. మేము ఈ కంటెంట్ గ్యారంటీగా ఆడియన్స్కి ఎంగేజ్ అవుతుంది అన్నంత లెంతే వదిలేసాం. సాంగ్ ఏంటంటే ఫ్లో డిస్టర్బ్ చేసేస్తుంది. ఆయన అన్నట్టు ఫస్ట్ హాఫ్లో ఎక్కడా వేలు పెట్టేది లేదా అంటున్నారు కదా, సో ఆ పాట పెడితే పాట కోసం దూర్చారు అంటారేమో అని భయమేసి పాట పెట్టలేదు.
త్రివిక్రమ్ గారు చూసి ఎటువంటి ఫీడ్బ్యాక్ ఇచ్చారు?
సార్ 2 స్క్రిప్ట్లు విషయంలో బాగా బిజీగా ఉన్నారు రైటింగ్లో. సార్ ఇంకా సినిమా చూడలే.
Okay okay okay.
మరి సినిమాలో నాకు ఒక మంచి డైలాగ్ మాత్రం, అది అంటే సినిమాకి యాక్చువల్గా కనెక్ట్ అయ్యే డైలాగ్ కాదు, అతను అక్కడ పెట్టాడు.
సో
ఈ మట్టిలో ఏముందో కానీ ఇక్కడ అడుగుపెట్టిన
రాక్షస్
క్లైమాక్స్ లో
ప్రతివాడు రాక్షసుడు అయిపోతాడు. ఎందుకంటే అది లంక, బేసిక్గా రావణుడు ఉండే ప్లేస్ కదా లంక, రాక్షసుడు ఉండే
అవునవును అవును అవునవును
గౌతమ్ ఐడియా కూడా అదే,
ప్లేస్ అదే.
అవును లంక.
ట్రైలర్ లో పెట్టారు కదా, ట్రైలర్ లోనే ఉంది.
అది అది బాగా
అవును.
గౌతమ్ ఐడియా కూడా అదే.
రాసుకున్నాడు, బాగా రాసుకున్నాడు.
ఎందుకంటే సత్యదేవ్ కూడా వైలెంట్గా ఉంటాడు, అక్కడ అందరూ వైలెంట్గా ఉంటారు.
అదే
సాఫ్ట్ క్యారెక్టర్ ఆయన అన్నట్టు ఒక అంకాపూర్లో ఒక చిన్న కానిస్టేబుల్గా ఉన్న అన్నం తెచ్చుకుందాం ఒకే ఒక గోల్ తెలియనోడు కూడా అంతమందిని నరికేశాడు అక్కడికి వెళ్ళిన తర్వాత అనే ఉద్దేశంతోనే అది.
హీరో
నాకు ఒకటి బాగా
హీరోయిన్ కూడా వైలెంట్ గా తయారైంది కదా
మళ్ళీ జీవి గారు హీరోయిన్ వదలట్లా.
అట్ the end.
నాకు ఒకటి అర్థం కాలేదు ఏంటంటే సార్, సత్యదేవ్ ప్రతిసారి అసలు నీ ఈ ఊరికి ఈ జనాన్ని ఎందుకు వదిలి రావట్లేదో తెలుసా నీకు, అసలు ఎందుకు నిన్ను మీ ఇంటికి రాలేదు ఎందుకు తెలుసా అని చాలా చాలా చెప్తుంటాడు.
why is so adamant అనేది.
అసలు ఏదో ఉందేమో, ఏదో చెప్తాడేమో, సత్యదేవ్ వైపు నుంచి ఒక కథ ఉంటుందేమో అనుకున్నాను. జనరల్ ఆడియన్స్ ఒపీనియన్ కూడా అదే
అదేంటంటే ఓకే ఇప్పుడు అన్న ఆ విలేజ్కి ఎందుకు అన్న కనెక్టెడ్ అనేది ఇప్పుడు అన్న చనిపోయిన తర్వాత Vijay take over, I mean Vijay మీ బాధ్యత నాది అంటాడు కదా. ఆ అన్న దాన్ని వాళ్ళని ఎందుకు అంత ప్రేమించాడు, తను వాళ్ళ అన్న చనిపోయిన తర్వాత కూడా ఆ రెస్పాన్సిబిలిటీ విజయ్ ఎందుకు తీసుకున్నాడు అనేది చెప్తూ సెకండ్ పార్ట్లో
సెకండ్ పార్ట్.
చెప్తారు సెకండ్ పార్ట్.
కానీ
ఆ రీజన్. లేకపోతే ఇప్పుడు విజయ్ పని అయిపోయింది అక్కడ, వాళ్ళ అన్నని కోసం వచ్చాడు కానీ వాళ్ళ అన్న చనిపోయాడు, కానీ ఆ విలేజ్ ఉన్న అబ్స్టకల్స్ అని క్లియర్ చేసిందో ఆయన పని చేసుకుని ఆయన వెళ్ళిపోవచ్చు కదా ఇండియా. కానీ అక్కడ లీడర్షిప్ ఓన్ చేసుకున్నాడు కదా, దానికి ఏంటి అనేది ఎందుకు అనేది లీడర్షిప్ ఎందుకు తీసుకున్నాడు అని.
అది ఈ పార్ట్లోనే చెప్పుంటే కొంచెం బాగుండదు.
అక్కడే చమక్ ఉంది సార్.
అంటే there's Problem with these big scale films where the film is so layered, ఇట్లాంటి చిన్న చిన్న ఇష్యూస్ 100% వస్తాయి, because అన్నీ ఒక పాటలో చెప్పలేము.
మేము అవును
సో you plan
పొద్దున్న యాక్చువల్లీ మూర్తి గారు సినిమా చూసిందాం, నాతో జనరల్గా పర్సనల్ కాల్లో మాట్లాడినప్పుడు కూడా మమ్మీ సెకండ్ పార్ట్ అన్న ఐడియా మీకు లేకపోయి ఉంటే ఇంకా బెటర్ ఫినిషింగ్ ఇచ్చేవారేమో వంశీ అని అన్నాడు ఆయన.
అవును
సో మీ ఆయన పాయింట్ నేను అర్థం చేసుకుంటా, ఆయన కాదనట్లేదు. We would have given a better finale or something like that. కానీ సమ్ టైమ్స్ మీ విజయ్ గారు అన్నట్టు సెకండ్ పార్ట్ తీస్తున్నాం కదా అని ఒక ఐడియా
సార్, మీరు యాక్చువల్గా చూస్తే మీరే డిస్ట్రిబ్యూటర్ దేవర కూడా ఇదే ప్రాబ్లం వచ్చింది, మీరు గమనించుంటే
అన్ని పార్ట్ 1 పార్ట్ 2 ఉండే సినిమాలు అన్నిటికీ ఇదే ప్రాబ్లం.
అది ప్రాబ్లం వచ్చింది. బట్ ఈ సినిమాతో ఈ సినిమా కంటెంట్ పక్కన
బాహుబలికి రాలేదు.
తర్వాత
పెడితే ఈ సినిమాతోటి యూజువల్గా మీకు సోషల్ మీడియాలో కొంచెం ఎక్కువ ఫాలోయింగ్ ఉంది.
బాహుబలి
లేదు లేదు, మధ్యలో ప్రొడ్యూసర్లో
ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న ప్రొడ్యూసర్స్లో మీకు కొంచెం ఎక్కువ ఫాలోయింగ్ ఉంది. ఈ సినిమాకి ఇప్పుడు టీజర్ వదిలేరు, ట్రైలర్ దగ్గర చేసి వదిలేరు. ఈ టీజర్కి ట్రైలర్కి మధ్యలో మీరు ఇచ్చిన ఒక 3 ఇంటర్వ్యూలతో మీరు మ్యాక్సిమం ఎంత తీసుకురావాలో అంత బడ్జెట్ తీసుకొచ్చారు. అది గమనించుకున్నారా?
కాదు మూర్తి గారు, నేను అదే చెప్తున్నా, ఈ ఒక ఎలిమెంట్ మూలాన బజ్ వచ్చిందని ఎవరూ చెప్పలేమండి. ఇప్పుడు I wanted to keep the film alive, ఎందుకంటే మా దగ్గర కంటెంట్ లేదు అప్పటికి, ఇంకా రగిలే రగిలే పాట అవ్వలేదు, ట్రైలర్ ఏమో హరహర రిలీజ్లో వద్దనుకున్నాము.
బట్ అది జనాలకు బలంగా వెళ్ళే కదా.
సో మా దగ్గర కంటెంట్ లేదు కాబట్టి I just wanted to keep the film alive. Gautam post ప్రొడక్షన్లో ఉన్నాడు, ఈయనేమో ఈ సినిమా వరకు నేను ఆయన పోస్ట్ రిలీజ్ ఇంటర్వ్యూలకు అనుకున్నారు ఈయన. సో ఇంకెవరో ఒకరు సినిమా గురించి చెప్పాలి కాబట్టి to keep the film alive నేను ఇచ్చాను ఆ 3 ఇంటర్వ్యూలు అంతే.
hero, director, producer, music director, ఈ నలుగురి వల్ల సినిమాకి హైప్ వచ్చింది.
కానీ
because of combination and
That combination.
నేను ఇంతకుముందు కూడా మీతో చెప్పా, అంటే నాకు తెలుసు
goodwill on Gautam.
Anirudh music will not fail.
కాబట్టి
He is continuously giving it and you are looking real.
ముందు రోజు రాత్రి 12 గంటల టైంలో మీరు చెన్నై వెళ్ళి తెల్లారుజామున 5 గంటల దాకా వర్క్ చేసి, ఒక ప్రొడ్యూసర్ రేపు తెల్లారి సినిమా రిలీజ్, ఎల్లుండి రిలీజ్ అనగా రాత్రి 12ంటికి వెళ్ళి 5 దాకా చెన్నైలో మీరు వర్క్ చేసి వచ్చారు.
Cinema hit అయింది అనే మొమెంటం మీ గెటప్స్లో కూడా కనిపిస్తుంది.
సో
నేను కాదండి, నేను డైరెక్టర్ ఎడిటర్ ముగ్గురు ఉన్నాం.
అదే అంటే మీరు ఉండాల్సిన,
ఈయన పాపం లైన్లో ఉండి ఏమైందో వంశీ ఏమైందో, పొద్దున్నే నేను ఫ్లైట్ 5 o'clock ఎక్కి దిగి 6 o'clock లోపు ఈయన మెసేజ్ ఉంది ఏమైంది వంశీ అని. మళ్ళీ ఈయన టెన్షన్, ఈయనకి ఎక్కడ టెన్షన్, ఏం జరుగుతుంది, ఏం చేసాం అక్కడ.
కానీ నాకు చెప్పండి సార్, అనిరుద్ధిని సరే, Anirudh quality music director, extraordinary, యూత్లో ఫాలోయింగ్ ఉంది, అనిరుద్ధిని తీసుకోమని చెప్తారు అందరూ కూడా కరెక్టే. బట్ ఆయన వల్ల వచ్చే ఆ హింసను కూడా కొంచెం, హింస అని పదం కరెక్ట్.
అసలు ఇది హింస ఆయింది కాదు, ఈ హింస అయింది కాదు, మీరు తప్పు. ఇది అనిరుద్ధ్ కాబట్టి, అనిరుద్ధ్ అలా సెకండ్స్లో అడిగిన చేంజెస్ చేయగలుగుతాడు కాబట్టి నేను అనిరుద్ధ్ మీద, అనిరుద్ధ్కి నాకున్న ఫ్రెండ్షిప్తో మామూలుగా ఏం మ్యూజిక్ డైరెక్టర్ కొట్టి చంపేస్తాడు. ఇంకో గంటలో యూఎస్ ప్రింట్ వెళ్ళాలి అక్కడికి.
చిన్న చిన్న చేంజెస్ అడిగితే సరే పద నాతో పాటు ఈవెంట్ తర్వాత అని చెప్పి అందరం వెళ్ళిపోయి ఈవెంట్ తర్వాత గంట అనిరుద్ధ్ కూర్చోబెట్టి చేంజెస్ చేసి ఇచ్చేసాడు. అనిరుద్ధ్ కాబట్టి నాతో ఆ ఫ్రెండ్ రిలేషన్ ఉంది కాబట్టి, లేదంటే ఎవరి వల్ల అవ్వదు అది.
అక్కడ 2 hour 40లో ఎంత లేపేశారు అప్పుడు ఆ 4 గంటల్లో?
ఆ లెంత్ కరెక్షన్స్కి ఏం పెద్ద లేదు, ఆ 4-5 మినిట్స్ మ్యాక్సిమము అది ఓకే.
కొంత తగ్గింది కదా. అదే అదే.
మేజర్గా 2-3 పాయింట్స్లో మ్యూజిక్ కరెక్షన్స్ చేసుకున్నాం. అంటే మనం ఫ్లోలో చూస్తున్నప్పుడు ఇక్కడ ఇంకా బెటర్ మ్యూజిక్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా మనకు కొన్ని కొన్నిసార్లు. అలా final copy US copy check చేస్తున్నప్పుడు నేను నవీన్, గౌతమ్ చెన్నైలో ఉన్నాడు, నేను నవీన్ చెక్ చేస్తున్నప్పుడు నాకు నవీన్ కనిపించింది ఈ 2-3 ఎలిమెంట్స్లో. ఇంకా బాబాయ్ కూడా చూసారు అప్పుడు, మాకు డౌట్ వచ్చి బాబాయ్కి చూపించాం, బాబాయ్ కూడా అవునురా అన్నారు. సో ఆ ఎలిమెంట్స్లో కొంచెం సౌండ్ కరెక్షన్స్ కోసం అప్పటికప్పుడు పరిగెత్తాం.
ఇంకోటి ఏంటంటే ఈ సినిమా రిలీజ్కి ఒక దాదాపు 3 వారాల ముందు నుంచే ఇతను ఇండస్ట్రీ సర్కిల్లో నేను మాట్లాడుతుంది, బయట కాదు, first half super, second half బాగాలేదు అనే టాక్ బాగా స్ప్రెడ్ అయింది. మీ దృష్టికి వచ్చింది అది?
అది పక్కన పెట్టండి. ఇండస్ట్రీలో ప్రతి సినిమాకు ఒక రిపోర్ట్ వస్తుంది. ఏ సినిమా అయినా అసలు ప్రపంచంలో ఎవరికి ఏం తెలియదు అక్కడ ఏం జరుగుతుంది, సేమ్ టాక్ కదా.
ఏ సినిమా అయినా సేమ్ టాక్.
ఫస్ట్ హాఫ్ తగ్గింది, సెకండ్ హాఫ్ బాగుందంట అని ఒక్క సినిమాకి వచ్చిందా? ఎప్పుడైనా వచ్చిందా? ఎవడైనా స్టాండర్డ్గా ఫస్ట్ హాఫ్ బాగానే ఉందంటారా, సెకండ్ హాఫ్ తగ్గిందంట, ఇది రొటీన్ డైలాగ్. ఎప్పుడైనా ఫస్ట్ హాఫ్ అది పడేస్తారు,
అది పడేస్తారు
లేదు, ఈసారి
ఫస్ట్ హాఫ్ తగ్గి సెకండ్ హాఫ్ బాగుందంట అని ఎప్పుడైనా ఒక సినిమాకి వచ్చింది ఈ మధ్యకాలంలో రిపోర్ట్ చెప్పండి, ఒక లాస్ట్ 2-3 ఇయర్స్లో.
ఈ ఇంటర్వ్యూ తర్వాత అది మారుస్తారు లేండి, ట్రెండ్ మారుస్తారు.
ఎందుకు అది చెప్పరు అన్నారు ఎప్పటికి? ఎందుకంటే ఫస్ట్ హాఫ్ తగ్గినా సెకండ్ హాఫ్ బాగుంటే హిట్ సినిమా.
Hit cinema.
ఇప్పుడు మన సినిమా గురించి పక్క ఇండస్ట్రీ వాళ్ళు ఎవరన్నా మాట్లాడుతుంటే మంచి చచ్చినా మాట్లాడరు కాబట్టి సెకండ్ హాఫ్ తగ్గిందనే చెప్తారు. అది ఇంకొక 100 ఏళ్ళ సినిమాలు తీస్తున్న వాళ్ళకి కూడా ఇది కామనే, అది ఏమీ లేదు
బట్ మీరు కూడా వేరే వాళ్ళ సినిమాని అనుకోని మొన్న మీరు చేసిన నా ఇంటర్వ్యూలో మీరు చేసిన కామెంట్ కొంచెం అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టింది
అంటే మీతో అట్లా చెప్పారా ఆయన?
సార్.
కదా.
అది ఎంత మిస్ఇంటర్ప్రిట్ చేసుకున్నారంటే జనం చెప్తే, నేను ఏం చెప్పానంటే సినిమా తప్పు ఉంది అని కానీ, సినిమా బాగాలేదని కానీ, అది కరెక్ట్ సినిమా కాదని కానీ నేను ఎక్కడన్నా అన్నానండి? ఇప్పుడు నాకు కింగ్డమ్ చాలా నచ్చిందండి. ఇప్పుడు చాలామంది ఇన్స్టాగ్రామ్లో ఇట్లా ఫోన్లు పెట్టుకుని కింగ్డమ్ బాగాలేదని చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళు కరెక్టా నేను కరెక్టా పక్కన పెట్టండి, అది వాళ్ళ ఒపీనియన్, ఇది నా ఒపీనియన్, నేను ఎక్స్ప్రెస్ చేశానండి అంతే. నాకెక్కలేదన్నానండి, సినిమాని తప్పనలేదండి.
బట్ ఆ దర్శకుడు చాలా బాధపడ్డాడు.
అయ్యి ఉండొచ్చండి, నేను కాదనట్లేదు, నేను ఆయనకి చెప్తున్నా సార్ మీరు తప్పుగా తీసుకుంటే I'm really sorry. నేను లైవ్ టీవీలో నేషనల్ I mean దీంట్లో చెప్తున్నాను, నేను అందు మీ సినిమా బాగాలేదని కాదండి, నాకెక్కలేదు అన్నానండి అంతే. నేను
ఏం సినిమా ఇది?
అది తర్వాత
తర్వాత మనం బయటకు వెళ్ళి మాట్లాడుకుందాం.
ఓకే
విజయ్ గారు, సందీప్ని కలిశారు కదా, మీ ప్రాజెక్ట్ గురించి ఏమైనా మాట్లాడుకున్నారు?
మేము ఎప్పటి నుంచో ఒకటి చేద్దాం అనుకుంటున్నాం. దానికి దాని టైం వచ్చి సందీప్ first of all A script రాసినా అదే అంటుండు సందీప్, అరే నేను రాయాలంటే సంవత్సరాలు పడుతుంది, ఎక్కడ నా పాయింట్ నాకు ఎక్సైటింగ్ కాకపోతే అక్కడ స్టక్ అయిపోతా 2-3 నెలలు, ఏమైనా మంచి ఐడియాలు ఉంటే డెవలప్ చేసి చేద్దామని. But in its own time it will happen, there is no hurry. We all, ఆయనకు ఒక లైనప్ ఉంది, నాకు లైనప్ ఉంది, but 100% will make a film.
Vijay, ఇక పైన లాస్ట్ టైం మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు it became very Controversial, which was you said that కొత్త డైరెక్టర్స్తో ఇకపైన నేను వర్క్ చేయను, అట్లీస్ట్ ఒక్క సినిమా అన్న చేసుకుని వస్తే నేను చేస్తాను అని చెప్పి. Maybe that wasn't conveyed properly, but you still stand by that?
Right now I'm doing Rahul Sankrityan's film.
Fourth film, I guess, Rahul.
His third film.
Third film, okay.
మీతోనే ఒకసారి చేశారు. You have an idea about how it was.
Yeah, he debuted with me.
మీతో, yeah,
He made one small film before me, second.
second film with you, yeah,
It's like debut only. అది తెలియదు ఎవరికి.
Yeah. So then he made Shyam Singha Roy, I'm doing with him. Next I'm doing with Ravi Kiran Kolla, who made us, yeah, it's his second film.
second film.
This will itself take like the next 1.5 year. ఆ తర్వాత ఏం చేస్తానో I have no idea. But for now these are my next.
అది Ravikiran ఎలా ఉండబోతుంది? అది ఏమన్నా అంటే మామూలుగా ఉంటుందా? అది కూడా ఏమైనా వరల్డ్ బిల్డింగ్ లేకపోతే ఎక్స్ట్రాడినరీగా పీరియాడిక్? ఇప్పుడు రాహుల్ అంటే డిఫరెంట్ సినిమా ఖచ్చితంగా, అది పీరియాడిక్ సినిమా, చాలా heavy film.
Yeah. అవునవును అవును.
But what about Ravikiran?
It's set in Ravi Kiran's kind of, it's slightly inspired from reality. It's slightly inspired from the character of his father actually.
Oh,
And fictionalized of course, but
I heard a reference. Can I?
ఏంది?
Subramaniapuram kind of rural
It's definitely in a small town, but it has a, ఇంకా ఎక్కువ చెప్పొద్దు యాక్చువల్లీ, షూటింగే స్టార్ట్ చేయలేదు.
action drama, rural action drama.
బట్
సినిమా రిలీజ్ అయిన తర్వాత చాలామంది ట్వీట్లు పెట్టారు, మనం కొట్టినాం మనం కొట్టినాం మనం కొట్టినాం అని. ఏ ట్వీట్ మిమ్మల్ని బాగా పర్సనల్ చేసుకున్నారు?
కొట్టిందా ఏంటి బాగా కొట్టింది?
మీ హృదయాన్ని కొట్టింది.
నాకు మోస్ట్ పొద్దున్న
సార్, వాళ్ళ ఉద్దేశం ఏం లేదు, రష్మిక గారు ట్వీట్ అని చెప్తే వాళ్ళు హ్యాపీ.
అండ్ నేను కాదు,
అది అందుకే మీరు
అదే నేను
మీ ఫ్యాన్స్ అంతా, మీ ఫ్యాన్స్ అంతా happy.
ఉండేది.
అది మీరు చెప్తే వాళ్ళు హ్యాపీ సార్.
That's why వైరల్ అయ్యేది అందుకే.
లేదు, అందుకనే మీ ఇద్దరు కాంబినేషన్ అయితేనే బాగుంటుంది.
రష్మిక గారు ట్వీట్ అని మీరు చెప్పేశారు అనుకోండి, వాళ్ళు హ్యాపీ అంతే.
అంటే మీకు ఒక ఇంట్రెస్టింగ్ బిట్ ఇవ్వాలంటే ఆన్సర్ అది.
లేదు, అది జెన్యున్గా చెప్పండి,
జెన్యున్గా నేను చెప్పాలంటే
నేను రష్మిక గారు ఈ రష్మిక గారు ఈయనకి ఎంత పెద్ద ఫ్యాన్ అంటే, ఆవిడ శ్రీరాములు సినిమా చూడడానికి శ్రీరాములకి వెళ్ళడానికి ట్రై చేశారు.
జెన్యున్గా చెప్పండి.
ఆవిడని అలౌ చేయాలి, ఎందుకంటే ఆమె ప్రాబ్లమ్స్ అవుతుంది.
అవును,
ఆవిడ దొంగతనంగా ఎవరికి తెలియకుండా ఒక కామన్ మ్యాన్ లాగా ఒక మారు వేషంలో భ్రమరాములు సినిమా చూసి వచ్చేసారు ఆవిడ. ఆవిడ అంత పెద్ద ఫ్యాన్ ఆయనకి. మీరేమో ఇంకా ట్వీట్ దగ్గర ఆగిపోయారు. ఇవన్నీ ఎవరికి తెలియదు చెప్తున్నా,
ఇలాంటివి చెప్తే కదా తెలిసేది.
లేదు, వీటి దగ్గర ఆగిపోలేదు. ఎంత త్వరలో శుభవార్త చెప్తాను, వెయిట్ చేస్తాను.
అవన్నీ మీరు ఆయన్ని అడగాలి.
అదే లేదు సార్,
ఏంటి ఈ సంవత్సరం చెప్తారా సార్?
ఫస్ట్ కింగ్డమ్ ఎంజాయ్ చేద్దాం కొన్ని రోజులు,
సక్సెస్ వచ్చాక గ్యారంటీ అన్నారు, సక్సెస్ వచ్చేసింది కదా.
ఎంజాయ్ చేద్దాం కొన్ని రోజులు దీన్ని.
కాదు జెన్యున్గా చెప్తున్నారు కదా, జెన్యున్ రిపోర్ట్. ఏ ట్వీట్ బాగా, రష్మి గారిని పక్కన పెట్టండి.
ట్వీట్లు అసలు ఎవ్రీ, నాకు ట్వీట్ కంటే నాకు అనురాగ్ అన్న మేనేజర్ ఉంటాడు, మీ అందరికీ తెలుసు. అనురాగ్ థియేటర్ నుంచి కాల్ చేసి వెనకాల గోల్ వినిపిస్తుంది, ఏడుస్తున్నాడు. ఏడుచుకుంటూ ఆ గోల కంటే వినిపించాలి కదా, అరుస్తున్నాడు, విజయ్ మనం కొట్టేసినాం, విజయ్ మనం కొట్టేసినాం అని అట్లా అంటుంటే అసలు నాకు ఇంకా ఫుల్ ఏడుపు వచ్చేసింది ఇట్లా నాకు. అంటే people are waiting and celebrating, it's so important for everyone, more than me. నేను ఇంకా నా బెడ్లున్నా ఆ టైంకి, మార్నింగ్ 7 o'clock షోస్కి. ఆ షో అయిపోగానే అట్లా ఆయన కాల్ చేసి అట్లా తర్వాత రాజుగారు కాల్ చేసిండ్రు. రాజుగారు సినిమా హిట్ విజయ్ అని రాజుగారు మాట్లాడుతుంటే, because I did Family Star with him and I know how it, ఆ రోజు పొద్దున్న లేసి టాక్ బాగాలేకపోతే అది చాలా సాడ్ అనిపిస్తుంటుంది. సో రాజుగారు కాల్ చేసి, అరే సూపర్ ఉంది సినిమా, ఒక్క నిమిషం కూడా నేను డిస్ట్రాక్ట్ కాలే, అసలు సినిమా హిట్ అని ఇమ్మీడియట్లీ నా మేనేజర్ ఆల్రెడీ ఆ ఎమోషన్లు ఉన్నా ఈయన కాల్ చేసి అంటుంటే ఇట్లా నాకు thank you రాజు గారు అని చెప్పే మళ్ళీ ఆయనకు తెలుస్తుందేమో ఇదేంది అని అట్లనే సైలెంట్గా ఉన్నా, ఆయనకు అర్థమైందో ఏమో, సరే సరే మళ్ళీ కాల్ చేస్తాను కొంచెం సేపు మాట్లాడి పెట్టేసిండ్రు.
మీరు యూఎస్.
సో.